నడిపించేవాడు ఒకడున్నాడని జ్ఞాన నేత్రాలు తెరుచుకున్నప్పుడు నీకు ఇది సాధ్యమైంది. జ్ఞాన నేత్రాలు తెరుచుకున్నంత వరకు వారు కళ్ళున్న గుడ్డివారే. కళ్ళున్నాయి, ఈ మాట కూడా దైవమే చెప్తున్నాడు. కళ్ళున్న గుడ్డివారు ఎవరయ్యా అంటే ఎన్ని పగళ్ళు చూసినా, ఎన్ని రాత్రులు చూసినా, ఎన్ని మాటలన్నా వాళ్ళలో ఏ చలనం రాదు. వాళ్ళల్లో దైవం గురించి కళ్ళు ఇచ్చినోడు ఎవరని అడిగితే పట్టించుకోరు, పట్టించుకోరు. అదే అంటున్నాడు దైవం, మేమే వారికి మేలు చేయటంలో తొందరపడ్డామా అన్నంత అశ్రద్ధలో ఉన్నారు వాళ్ళు. కానీ ఆయుష్ ఆగదుగా, కాలం ఆగదుగా. నీకు ఇచ్చిన, నువ్వు పుట్టిన డేట్ నుంచి నువ్వు మరణించే డేట్ వరకు ఎక్స్పైరీ డేట్ ప్రతి ఒక్కరికి ఉంది ఇక్కడ, కానీ అది ఎవరికి తెలియదు. ప్రతి వస్తువుకి ఎక్స్పైరీ డేట్ ఉంది, ఉందా లేదా? మనిషికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది, ఈ భూమి నుంచి వెళ్ళిపోయే డేట్ ఉంది. అది ఎవరికి తెలుసు? ఎవరి డేటు వాళ్ళకి తెలియదు, ఎవరి డేటు మనకి తెలియదు. కానీ మన అందరి డేటు పైవాడికి తెలుసు.